జీవనాడి నలభై సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి శ్రీశ్రీ సాహిత్య విశ్లేషణతో పాటు మరికొన్ని శ్రీశ్రీ సినీ గీతాలు వినిపించబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. కవిగా, విమర్శకునిగా, ప్రపంచీకరణ వ్యతిరేక గొంతుకగా తెలుగునాట సుప్రసిద్ధులు శ్రీ అద్దేపల్లి రామ్మోహన్ రావు. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సెప్టెంబర్ ఆరున బందరు శివార్లలోని చింతగుంటపాలెంలో జన్మించారు. చింతగుంటపాలెంలోనే ప్రాథమిక విద్య అభ్యసించి దానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని జవారుపేటలో హిందూ హై స్కూల్లో చదువు పూర్తి చేసుకున్నారు. ఈయన తాత రామస్వామి పురోహితుడు. తండ్రి సుందర్రావు బందరు హిందూ కాలేజీలో గుమస్తాగా పనిచేసేవారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ పూర్తి చేసి హిందూ కాలేజీలో కొంతకాలం ట్యూటర్గాను, ఆ తర్వాత లెక్చరర్గాను పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో కాకినాడ వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడే ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అభ్యుదయ విప్లవ కవిత్వాలు, సిద్ధాంతాలు, శిల్పరీతులు అనే అంశంపై పరిశోధన చేసి పిహెచ్డి అందుకున్నారు. కవిత్వం, విమర్శనా రంగంలో ఆయన అనేక విలువైన గ్రంథాలను అందించారు. ఈయన రచనలు: కవిత్వం ఒకటి మధుజ్వాల, రెండు గోదావరి నా ప్రతిబింబం, మూడు రక్త సంధ్య, నాలుగు సంఘం శరణం గచ్ఛామి, ఐదు మెరుపు పువ్వు, ఆరు అయినా ధైర్యంగానే, ఏడు పొగచూరిన ఆకాశం మొదలైనవి. విమర్శనా గ్రంథాలు: ఒకటి శ్రీశ్రీ కవితా ప్రస్థానం, రెండు విమర్శ వేదిక సాహిత్య సమీక్ష, మూడు జాషువా కవితా సమీక్ష, నాలుగు కుందుర్తి కవిత, ఐదు మినీ కవిత, ఆరు దృష్టిపథం, ఏడు అభ్యుదయ విప్లవ కవిత్వాలు సిద్ధాంతాలు శిల్పరీతులు, ఎనిమిది గీటురాయి ఒకటి రెండు మూడు సంపుటాలు, తొమ్మిది విలోకనం, పది కాలం మీద సంతకం, పదకొండు తెరలు, పన్నెండు ప్రపంచీకరణ నేపథ్యంలో మహిళ, పదమూడు ఆకుపచ్చని సజీవ సముద్రం నా నేల, పద్నాలుగు తెలుగు కవిత్వంలో ఆధునికత. దానితో పాటు అల్లూరి సీతారామరాజు వచన కవితా కథాకావ్యం కూడా రచించారు. అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు రెండు వేల పదహారు జనవరి పదమూడున అస్తమించారు. ఆయన ఈనాడు మన మధ్య లేకపోయినా ఆయన అందించిన అపార సాహిత్యం మన ముందుంది. ఆయన స్మృతికి నివాళులర్పిద్దాం. శ్రీశ్రీ శైలి. శ్రీశ్రీ కవిత్వానికి జన్మస్థానం ఆవేశం. ఆ ఆవేశం ఆధునిక పాశ్చాత్య సాహిత్య శిల్పాలు, ప్రాచీన కవితా ధోరణులు, తాను కొత్తగా తేదలుచుకున్న సామాజిక వస్తువు, మనస్సు అంచుల్ని దాటుతున్న సంక్షుబ్ధ కవితా సౌందర్య భావన, తన ముందు అగ్నిజ్వాలా చక్రాలుగా తాండవం చేస్తున్న అపూర్వ పదబంధాలు, నెత్తురు, కన్నీళ్లు, వీటన్నింటి సమగ్ర స్వరూపం. ఎనభై లక్షల మేరువులు గిరగిరా తిరుగుతున్నట్టుగా ఉన్న అటువంటి మనస్సులో నుండి యుగద్వారాలు తెరిచిన మహాప్రస్థాన గేయాలు వెలువడినాయి. అందుకే అవి కదిలేవి, కదిలించేవిగా రూపొందినాయి. సంఘంలో మార్పు తేవాలనే తీవ్ర వేగము, కవితా చైతన్యంలో ఆధునికతని ఝంఝలా వీచాలన్న సాహితీ సంస్కారము అతనికి ఒక కొత్త శైలిని స్ఫురింపజేసినాయి. సమాజాన్ని మూలమట్టుగా కదిలించాలనే అతని ఆవేశంలోంచి అగ్నిపర్వతం పేలినట్టు ఒక నవ్య శైలి రూపొందింది. అతనిలో మార్క్సిస్టు భావాలు, వాస్తవిక దృశ్య పరిశీలన, కాల్పనిక భావనా వైచిత్రి ఇత్యాదిగా వస్తు సామగ్రినంతటినీ అతని శైలి జలపాతంగా దూకింపజేసింది. వేలమంది అతని శైలిని అనుకరించేటంతటి వినూత్నమైన పోకడ అతని అక్షరాల్లో అగ్నిజ్వాలలుగా చెలరేగింది. ఈ అధునాతన శైలియే శ్రీశ్రీ మహాప్రస్థానంలోని ప్రధాన ఆకర్షణ. ఈ శైలి లక్షణాలను గూర్చి కొంత పరిశీలన చేయాల్సి ఉంది. అతని శైలి శబ్దప్రధానమైంది. అంత్యానుప్రాసలు, అనుప్రాసలు అగ్నివలయాలుగా అతని హృదయంలో తిరుగుతూ ఉంటాయి. అందుకే శ్రీశ్రీని అక్షర లక్షాధికారి, మాటల కోటీశ్వరుడు అన్నారు. శబ్దాల్లో, పదబంధాల్లో, నడకలో, భాషలో అతని చమత్కార దృష్టి, శబ్దబ్రహ్మ అనిపించుకోగల శక్తి మహాప్రస్థానంలో కంటే అతని మిగిలిన అసంఖ్యాక రచనల్లో విశ్వరూపంలో కనిపిస్తాయి. తాను తెలుగు సాహిత్యంలోకి తేదలుచుకున్న ఒక కొత్త మహావేశానికి ఇట్లాంటి శైలి సంపూర్ణ వ్యంజకమవుతుందనే అంశం శ్రీశ్రీ మనస్సులో స్ఫురించటమే ఆధునికాంధ్ర సాహిత్యంలో ఒక మహాసంఘటన. ఆ ఆవేశానికి ఈ ప్రాస లక్షణం ఏమాత్రం వ్యంజకం కాకపోతే ఈ శైలికి చమత్కారమే తప్ప ఏ ప్రయోజనమూ ఉండేది కాదు. ఇట్లా మితిమీరి చమత్కారానికి మాత్రమే చేసిన మాటల గారడీ కూడా శ్రీశ్రీ మహాప్రస్థానంలో లేకపోలేదు. కొన్ని చోట్ల కావాలని ఈ అనుప్రాసల మీద అత్యాసక్తిని స్ఫుటంగా ప్రదర్శిస్తాడు శ్రీశ్రీ. సామాన్యంగా అర్థం కాని పదాల్ని కూడా ప్రయోగిస్తాడు. గనిలో, పనిలో, కార్ఖానాలో పరిప్లవిస్తూ పరిక్రమిస్తూ. ఆ సందర్భంలో ఆ పదాల అర్థం చాలామందికి తెలియకపోయినా తెలిసినట్టు స్ఫురింపజేసే గుణం ఆ పదాల శక్తికి ఉంది. ఆ శబ్దాల అనుప్రాసల అతి తీవ్ర చమత్కారాలు మహాప్రస్థానం కంటే శ్రీశ్రీ నాటికలు మొదలైన ఇతర రచనల్లో చాలా కనిపిస్తాయి. శ్రీశ్రీ ఈ అనుప్రాసల్ని సంపూర్ణంగా అర్థవ్యంజకంగా ప్రయోగించడంలో అపూర్వ విజయం సాధించాడు. చాలా చోట్ల మారుమూల పదాలు, సామాన్య ప్రజాదూరమైన పదాలు, క్లిష్ట సంస్కృత సమాసాలు ప్రయోగించినా అవి అర్థమైనట్టే ఉండి స్ఫూర్తిమంతంగా ఉండటం విశేషం. టిఎస్ ఇలియట్ చెప్పిన గుణం ఈ సందర్భంగా శ్రీశ్రీ కవిత్వానికి సంపూర్ణంగా సరిపోతుంది. Poetry can communicate before it is understood. ఉదాహరణ చూడండి. విసిగిన ప్రాణుల పిలిచేదెవ్వరు, దుర్హతి దుర్గతి దుర్మతి దుర్మృతి. పై నాలుగు పదాల్లో ఎంత అర్థస్ఫూర్తి ఉంది. ఇట్లాంటి ఉదాహరణలు మహాప్రస్థానంలో అసంఖ్యాకంగా ఉంటాయి. మరొకటి భైరవ భైరవ భీకర ఘోషలు. సాంప్రదాయకమైన కాల్పనికమైన పదాల్ని అందం చెదరకుండా ప్రయోగిస్తూ అర్థస్ఫూర్తికి సమగ్ర స్వరూపాలుగా దొర్లించడం శ్రీశ్రీ తెచ్చిన ఒక పూర్వ లక్షణం. అతని శబ్దశక్తి అంత విశిష్టమైంది. లయలో నడకలో శ్రీశ్రీ ప్రయోగాత్మకత మహాప్రస్థానంలోని ప్రధాన లక్షణం. ఆ లయలలో అసంఖ్యాక ధోరణుల్ని ప్రదర్శిస్తాడు. ముత్యాల సరాల్ని తీసుకుని దాని నడకని తన భావానికి సంపూర్ణ వ్యంజకంగా రూపొందిస్తాడు. లయలలో నడకల్లో అతను చూపే ప్రతి నవ్యత్వము అర్థస్ఫూర్తిని తన భావవేశాన్ని వ్యక్తీకరించడంలో అనంత శక్తివంతంగా ఉంటుంది. మహాప్రస్థానమంతా దీనికి ఉదాహరణమే. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఇదొక నడక. అక్కడి ఆవేశానికి అది సంపూర్ణ ప్రతినిధి. పోనీ పోనీ పోతే పోనీ సతుల్ సుతుల్ హితుల్ పోనీ పోతే పోనీ. ఇదొక నడక. అక్కడి భావానికి పూర్తిగా సరిపోతుంది. కవిత ఓ కవిత అనే గేయంలో నడకలో ఉన్న భావస్ఫూర్తి ప్రతి పదంలోనూ కనబడుతుంది. ఇట్లా చూస్తే ఆ లయ విషయంలో ఆ లయలో తన వస్తువుని భావాన్ని సర్వాంగ సుందరంగా పలికించటంలో, ఆ లయలో అసంఖ్యాక ప్రయోగాలు చేయటంలో మహాప్రస్థానం అద్వితీయం. అందుకే శ్రీశ్రీ అనితర సాధ్యం నా మార్గం అనగలిగాడు.
అపూర్వమైన అర్థ వ్యంజకత, దీన్నే ధ్వని లేదా సజెస్టివిటీ అందాం. అట్లాంటి అర్థ వ్యంజకత శ్రీశ్రీ శైలిని ఒక గొప్ప విశిష్ట లక్షణం గలదిగా చేస్తోంది. ఈ ధ్వనికి ఒకటి రెండు ఉదాహరణలు ఇస్తాను. ఆకాశపు దారులంట అడావిడిగా విడిపోయే జగన్నాథ రథచక్రాల్ భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. చివరి రెండు ప్రాసల అనుప్రాస ఎంత ఆవేశాన్ని ధ్వనింపజేస్తుందో చెప్పనక్కర్లేదు. ఇట్లా కొన్ని వందల ఉదాహరణలు మహాప్రస్థానంలో మనకు కనిపిస్తాయి. ఈ ధ్వని ప్రతి పదంలో వ్యాపించే ప్రదేశాలు ఇంకా ఆశ్చర్యం కలిగిస్తాయి. ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున. ఇక్కడ రూపం మరుగున పడ్డ లక్షణాన్ని ఆ నడక తెలియజేస్తుంది. నోరెత్తి హోరెత్తి నగులు సాగరము కరికళేబరములా కదలదు కొండ. పైపాదంలో నడక ఉత్తుంగ చలనాన్ని, రెండో పాదంలో వేగం లేని నడక కదలని లక్షణాన్ని చెప్పకనే చెబుతున్నాయి. నడిరే నిద్దురలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడదనిడుకొని రుచిర స్వప్నాలను గాంచే జవరాలి మన ప్రపంచపు టావర్తాలు. పై రెండు పాదాల కోమలమైన తెలుగు పదాల ప్రయోగం, వెంటనే భీభత్సాన్ని సూచించే సంస్కృత పదాల నడక ఎంత ధ్వనిమంతాలో వివరించనక్కర్లేదు. శ్రీశ్రీ శబ్దానికున్న శక్తి ఇంత విచిత్రమైంది. అట్లాగే కడుపు దహించుకుపోయే పడుపుగత్తె రాక్షస రతిలో అర్ధనిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి. ఇక్కడ పై రెండు పాదాల విడివిడిగా ఉన్న నడక ఏక ఊపుతో సాగిన తర్వాత రెండు పాదాల నడక అక్కడి భావాన్ని పూర్తిగా వ్యక్తీకరిస్తోంది. ఇట్లా ఉదాహరణలు ఇవ్వాలంటే దాదాపు అన్ని గేయాలు ఇవ్వాలి. ఈ విధంగా ఇలియట్ అన్నట్లు పదంలోని అర్థాన్ని స్క్వీజ్ చేయటంలో అపూర్వ ప్రతిభ చూపుతాడు శ్రీశ్రీ. ఇట్లా విమర్శించటం, విశ్లేషించటం కూడదనే వారున్నారు. కానీ శ్రీశ్రీ రచనల్ని, ఆయన తన కవిత్వాన్ని గూర్చి చెప్పిన మాటల్ని, ఆయన సమీక్షల్ని అన్నీ చదివితే ఆనాటి ఆయన మనస్సులోని సాహిత్య సంస్కారం, శైలిని, ధ్వనుల్ని మొదలైన వాటిని, సాంప్రదాయాన్ని ప్రయోగానికి మలుచుకోవటంలో అతని ఇష్టాన్ని, ఇంకా లోతుగా పోతే సాంప్రదాయంలో అతనికి ఆ కాలంలో ఉన్న తీవ్ర అభినివేశాన్ని కూడా తెలుసుకోగలం. ఆనాటి కవి మానసిక సంస్కారాన్ని అనుసరించి కవితా విశ్లేషణ చేయటమే సరైన విమర్శ మార్గం. ఉదాహరణకి నా కవిత్వం అనే వ్యాసంలో ఆయన ఇట్లా అంటాడు: ప్రతి మాటకి ఒక కొలత, ఒక బరువు ఉంటాయి. రెండు మాటలను సరి అయిన ఉద్దిష్టమైన అర్థం వచ్చేటట్లు కలపటం చాలా కష్టం. శబ్దాలను గురించి శ్రీశ్రీ ఆలోచన ఇది. ఈ ఆదర్శాన్ని అపూర్వంగా అమలు జరపగలిగాడు శ్రీశ్రీ. ఆయన వస్తువు ప్రతి శబ్దం ద్వారా ఈ విధంగా ధ్వనించటమే శ్రీశ్రీ మహాప్రస్థానంలోని ప్రధాన శక్తి. ఇప్పుడు మరికొన్ని శ్రీశ్రీ సినీ గీతాలు వినిపించబోతున్నాం. ముందుగా వినండి. పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన ఆరాధన చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించగా సాలూరి రాజేశ్వరరావు సంగీతం సమకూర్చారు. గానం పి సుశీల. మధురమైన ఈ పాటను నాయికా నాయకులు సావిత్రి, అక్కినేని నాగేశ్వరరావులపై చిత్రీకరించారు.
వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల, వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల, వేదన మరచి ప్రశాంతిగా నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల, వాడని పూల తావితో కదలాడే సుందర వసంతమీ కాలము, కదలాడే సుందర వసంతమీ కాలము. చెలిజోలగ పాడే వినోద రాగాలలో, చెలిజోలగ పాడే వినోద రాగాలలో, తేలడి కలల సుఖాలలో నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల. భానుని వీడని ఛాయగా నీ భావములోనే చరింతునోయి సఖ, నీ భావములోనే చరింతునోయి సఖ. నీ సేవలలోనే తరింతునోయి సదా, నీ సేవలలోనే తరింతునోయి సదా. నీ ఎదలోనే వసింతులే నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి. వెన్నెలలోని వికాసమే వెలిగించెదని కనుల, వేదన మరచి ప్రశాంతిగా నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి, నిదురించుము ఈ రేయి.
ఇప్పుడు మరో పాట వినండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన మనుషులు మారాలి చిత్రంలోని చీకటిలో కారు చీకటిలో అనే విషాద గీతం ఇది. ఎస్ఎస్ బాలన్ నిర్మించిన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించారు. కెవి మహదేవన్ స్వరపరిచిన ఈ గీతాన్ని ఘంటసాల ఆలపించారు. నటి శారదపై ఈ పాట చిత్రీకరించారు.
చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో. చీకటిలో కారు చీకటిలో కాలమనే కడలిలో శోకమనే పడవలో ఏదరికో ఏ దశకో. మనసున పెంచిన మమతలు మమతలు పంచిన మనిషే పోయే, మనసున పెంచిన మమతలు పోయే, మమతలు పంచిన మనిషే పోయే, మనిషే లేని మౌనంలోన మనుగడ చీకటిమయమైపోయే. లేరెవరు నీకెవరు, చీకటిలో కారు చీకటిలో, కాలమనే కడలిలో శోకమనే పడవలు, ఏదరికో ఏ దశకో.
మీరు ఇలా ఎంతకాలం బాధపడినా పోయిన నాన్నగారు తిరిగిరారు. లేవండి, వెళదాం.
జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే. జాలరి వలలో చేపవు నీవే, గానుగ మరలో చెరుకువు నీవే. జాలే లేని లోకంలోన దారే లేని మనిషివి నీవే. లేరెవరు నీకెవరు, చీకటిలో కారు చీకటిలో, కాలమనే కడలిలో శోకమనే పడవలో, ఏదరికో ఏ దశకో.
మరో పాట వినండి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన వాగ్దానం చిత్రంలోని కాశీపట్నం చూడరబాబు అనే గీతం వినండి. వీధి ప్రదర్శనలో ఈ పాట అక్కినేని నాగేశ్వరరావు గిరిజలపై చిత్రీకరించారు. మురికివాడల్లోని ఇరుకు బతుకులను కళ్ళకు కట్టినట్టు మన ముందుంచుతుంది ఈ పాట. పెండ్యాల సంగీత దర్శకత్వంలో పి సుశీల, ఘంటసాల వెంకటేశ్వరరావు ఈ గీతాన్ని ఆలపించారు. ఈ చిత్రానికి గీత రచయిత ఆత్రేయ దర్శకత్వం వహించారు.
ఓహో, నిలబడితే పడిపోయే నీరసపు నీడ వంటి బీదవాడా,
ఆ మనిషిగా బ్రతికేందుకు కనీస అవసరాలైనా లేనివాడా. అయ్యయ్యయ్యయ్యయ్యో.
కాశీపట్నం చూడర బాబు, కల్లా కపటం లేని గరీబు.
కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు. అల్లో లక్ష్మణ అని అల్లాడే పల్లెల దుస్థితికేమి జవాబు? అల్లో లక్ష్మణ అని అల్లాడే పల్లెల దుస్థితికేమి జవాబు? కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు.
నిరాశతోనూ నిస్పృహలోనూ తెరువెరుగని నిరుపేదలు,
మురికి గుంటలు ఇరుకు కొంపలు నిండిన చీకటి పేటలు,
పాడు రోగాలు మోసుకు తిరిగి ప్రజలను చంపే ఈగలు, కరువు బరువు పరితాపాలు కలసి వెరసి మన పల్లెలు. కాశీపట్నం
ఓయ్ కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు. కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు.
శరీరాల్లో అరచటాకైనా రక్తం లేని దరిద్రులనే పీల్చుకు తింటాడు దోమ రాక్షసుడు.
వాడి దుంప తెగ. మేడల్లో మిద్దెల్లో నివసించే వారి జోలికైనా పోడు గదా. అయ్యయ్యయ్యయ్యో.
వైద్య సహాయం అసలే లేదు, ఉన్నా దొరకవు మందులు.
డాక్టరు కోసం వెతికేలోగా రోగులు గుటుక్కు మందురు.
నెత్తురు పీల్చే వృత్తి పరులే మన గ్రామాలకు కామందులు. దొరలు దోమలు పల్లె జనాలను పంచుకు నంచుకు తిందురు. కాశీపట్నం
హాయ్ హాయ్ కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు. కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు.
ప్రజలతో సమానంగా కష్ట సుఖాలను పంచుకుంటామంటారు మన వినాయకులు.
అవునవును, సుఖాలన్నీ తమకు దక్కించుకొని కష్టాలన్నీ మనకు వదిలేస్తారు. అయ్యయ్యయ్యయ్యో.
ఎవరో వచ్చి సాయం చేస్తారనుకోవడమే పొరపాటు.
పదవులు వస్తే ప్రజను మరవడం బడా నాయకుల అలవాటు.
మనలో శక్తి మనకే తెలియదు, అదే కదా మన గ్రహపాటు. తెలిసి కలిసి నిలిచిన నాడు ఎదుటి వాడికది తలపోటు. కాశీపట్నం ఓహోయ్
కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు. అల్లో లక్ష్మణ అని అల్లాడే పల్లెల దుస్థితికేమి కాశీపట్నం చూడర బాబు, కల్లా కపటం లేని గరీబు. కాశీపట్నం చూడర బాబు, కల్లా కపటం లేని గరీబు.
కార్యక్రమం ముగించే ముందు ఆకలి రాజ్యంలోని ఓ మహాత్మా ఓ మహర్షి అనే శ్రీశ్రీ ప్రసిద్ధ గీతం విందాం. కె బాలచందర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభైన విడుదలైన చిత్రం ఇది. ఎంఎస్ విశ్వనాథన్ సంగీత దర్శకత్వం వహించగా ఎస్పి బాలు గానం చేశారు. కమల్ హాసన్, శ్రీదేవిలపై ఈ పాట చిత్రీకరించబడింది. బాధ్యత మరచి దృఢచిత్తం కొరవడిన ఓ యువకుని జీవనయానంలో శ్రీశ్రీ కవిత్వం చిత్రీకరించటం అనేక మంది శ్రీశ్రీ అభిమానుల్ని నిరుత్సాహపరిచింది.
ఓ మహాత్మా,
ఇప్పుడే వస్తాను.
ఓ మహర్షి, ఏది చీకటి, ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యు, ఏది పుణ్యం, ఏది పాపం, ఏది నరకం, ఏది నాకం, ఏది సత్యం, ఏదసత్యం, ఏదనిత్యం, ఏది నిత్యం, ఏది ఏకం, ఏదనేకం, ఏది కారణమేది కార్యం. ఓ మహాత్మా, ఓ మహర్షి, ఏది తెలుపు, ఏది నలుపు, ఏది గానం, ఏది మౌనం, ఏది నాది, ఏది నీది, ఏది నీతి, ఏది నేతి, నిన్న స్వప్నం, నేటి సత్యం, నేటి ఖేదం, రేపు రాగం, ఒకే కాంతి, ఒకే శాంతి. ఓ మహర్షి, ఓ మహాత్మా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి నలభై ఒకటి సాహితీ ప్రతిభ కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచారిత గల కథా సంకలనం నుండి మరో ఆదివాసీ కథ పిన్లకర్ర వినిపించబోతున్నాం. కథా రచయిత తిమ్మక రాంప్రసాద్. సెలవు. మీ జీవన్.